కార్యక్రమంలో ముందుగా Sabuva శ్రీమతి కె అరుణ గారి కథానిక విందాం.
ఆదివారం నాడు బడుండదు. జతగాళ్ళతో కలిసి బాగా ఆడుకునచ్చనుకుంటే ఆ పొద్దు పొద్దుగాలుగా లేయాలని ముందు నాడే ఆర్డర్ వేసేది మయమ్మ. తలాకొక చెయ్యెత్తే చేనులో పని అయిపోతాది, లేకుంటే కూలోళ్ళకి దండికి దుడ్లు ఇయ్యల్లా, పిరుము కూలీలు, మన పని మనమే చేసుకుంటే అయిపోతాది అని మా అందరికీ చెబితే ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటిమి. చేను నుంచి వచ్చినాక మాపసారికి శనగబేళ్ళ పేసకం చేస్తానని మా అందరికి ఆశ చూపించే తలకల మా అందరి ముఖాల్లో గుర్నూలు పువ్వు పూసినట్ల సంబరమయ్యేదా. ఇంక మా అమ్మ చెప్పినట్లే ఆదివారం నాడు అందరూ పొద్దుగాలగా లేసి ఎవరి పనుల్లో వాళ్ళుండాం. మా అమ్మ పొద్దున్నే లేసి ఎనుగొడ్డుకి పెయ్యి కడిగి పాలు పిండుకుంటుండాది. నానేమో ఇంట్లో అంతా కసువు నూకి బయట పసుల కింద పేడంతా ఎత్తేసి తలసొంబుల్ని కన్నిగా తిక్కి మా అమ్మకి వంటలో ఏమన్నా అవసరమైతే సాయపడతాను. పాలు పిండుకున్నాక చిన్ని చిన్ని గిలాసులు సొంబుల్లో పావు లీటరు అర్ధ లీటరు పోసి ఇండ్లకి పాలిచ్చేకి మా చిన్నోన్ని పంపిస్తుండాది మాయమ్మ. మాయన్నేమో కడువు తీసుకొని నీళ్లు తెచ్చేకి పోయాడ. మా నాయన పొద్దున్న లేస్తేనే దినాం టీ తాగేకి బజార్లోకి పోతాడు. నూకులేసి కొరబు వండి పుండుకూరు పప్పు చేసి బుడ్లు పొడి కొట్టి సద్ది కట్టి రెడీగా పెట్టేది మాయమ్మ. మా పిల్లొల్లంతా రాత్రి సద్దిబూ ఉంటే కుండ్లో తోడేసిన పెరుగేసుకొని సద్దిబూ తిని సేనికి పోయేకి రెడీగా ఉండం. మాయమ్మ మజ్జిగ సిలుకుతుంటే పక్కింటి జేజమ్మ, భీమవ్వ, లడ్డక్కవ్వ ఒగురొగిరే వచ్చి, పిలా ఆలూరుదానా సేనుకు పోతుండావు కావల్లా, గిన్ని మజ్జిగ పోయి పాప అని గిన్నెలు సొంబులు గిలాసులు తీసుకొని వచ్చారా. మజ్జిగ సిలికినాక ఎన్ని పూసంతా గిన్నెలోకి తీసి వచ్చినోళ్ళకి ఇన్ని ఇన్ని మజ్జిగ పోసిచ్చేది మాయమ్మ. పోయేవాళ్ళు ఊరికే పోకుండా, నీ కడుపు సల్లగున్ని తల్లి, మీ పిల్లా తల్లి సల్లగుండల్లమ్మా, పైటాలకి గింత మజ్జిగ బూ తింటే కడుపులో ఆర్వాటం ఉండదు అనుకుంటా పోతుండారు. అంతలోపులే బజార్ నుంచి వచ్చిన మా నాయన, ఆలూరుదానా సద్ది కట్టేవినా, గంపలు తీసుకొని రాండి అని అందరినీ పిలుస్తుండాడు. మా సిన్నోడు ఈత గంపలు తీసుకొని వస్తే నన్ను సద్ది తీసుకొని బండికాటికి పోయానే. మా పెద్దోడు ఇంకా ఇంట్లోనే ఉండాడు రేడీ పుడుక్కుంటా. వానికి ఆదివారం వచ్చేదినంటే పండగే పండగ. ఏంటికంటే రేడియోలో చిత్రసీమ సినిమా పాటలు, కోరిన పాటలు, మధ్యాహ్నం పాడి పంట, నాటికలు, కథలు అన్నీ ఇనుకుంటా ఉండొచ్చని. మా అమ్మకి మా నాయనకైతే పెద్దయ్య చిన్నక్క మాట్లాడే పాడి పంట అంటే చాలా ఇష్టము. అందుకని రేడీని కూడా మాతోనే సేనుకి తీసుకొని పోతుండాము. అందరూ బండి మీద సేనుకి పోయి సేనులో దిగి గంపులు తీసుకొని తలాకు 2 సార్లు పట్టుకొని టమేటి పండ్లు తెంచేకి తయారయ్యేమే. మా అన్న రేడీని సాళ్ళ మధ్యలో ఆందిపు చెట్టు కొమ్మకి కట్టాడే. సౌండ్ ఎక్కువ పెట్టాడే. అందరూ పాటలు ఇనుకుంటా కష్టం అనుకోకుండా సేనులో పని చేస్తుండాము.
మధ్యాహ్నం తలకే టమాటో పండ్లు తెంచేది అయిపోతే పండ్లన్నీ కుప్పపోసేమే. తొలి పంట అయిన దానికి ఆ పండ్ల రాసికి మా నాయన పూజ చేస్తాడు. 2 బిల్లరాళ్లు తెచ్చి నిండు కడవ నీళ్లతో కడిగి దానికి సున్నం పూసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి రాసి ముందర ఆ రాళ్లు పెట్టి టమేటి పండుకి ఊదికడ్డీలు చెక్కిచ్చి చేనులో ఉండే ఆందిపాకులు 2 పీక్కొని బాగా కడిగి అవుట్లో మా అమ్మ ఇంట్లో చేసుకొచ్చిన బెల్లం బువ్వ ఎడబెట్టి పండ్ల రాసికి టెంకాయ కొట్టి బెల్లం బువ్వ చేనులో 4 దిక్కులా పొలి సల్లినాక మా అందరికీ తలాకింత చేతుల్లోకి పెడితే తినేవాళ్ళం మేము. ఆ బెల్లం బువ్వ ఇంగింత తినబుద్ధి అవుతుంది గాని వరి బువ్వ పిరుంబువ్వ అని మా అమ్మ సామికని గింతే చేసుకొచ్చేదే. సామికి పెట్టేదానికి వరి బువ్వని సామి బువ్వ అంటారు గాని మా పిల్లలంతా సాబువ్వ అని అంటాం. మా గేర్లో అందరూ దినాము కొరుబువ్వ, నూకులు బువ్వ, సద్దరెట్లు, జొన్న రొట్లు ఇవే చేసుకొని తింటారు. పండుగ నాడొక్కటే సామికి ఎడపెట్టేదానికి సాబువ్వ చేస్తారు. దినాము కొరబువ్వ సద్దరెట్టి తిని యాసిరికొచ్చి ఎప్పుడన్నా సాబు చేయమని మా అమ్మని అడిగితే మా యవ్వ, చెయ్యమ్మా చెయ్యి, నీ బిడ్డకి సాబు చేసి పెట్టు, ఒక బిడ్డని ఒరిబు వండి పెడితే మిద్దెకి మొగుడు కావాలా నిన్నంట దీనట్లాది. ఇప్పుడే మగ పిల్లలు సరిగా సిల్లా కట్ట ఆడేకి గోలీలాట ఆడేకి పోతాది. సాబు వండి పెడితే ఇది ఇంకేమన్నా మాటింటాదా అని అరుస్తాది మా యవ్వ. సావుకారులు తినే బువ్వ సాబువ్వ. మీ అప్పేమన్నా ఆసామే భూసామే సాబు తినేకి? మనమేమన్నా సావుకారులా ఏమి? మనకి ఫుల్లెలుగు మల్లగంజేనని ఆనాటికే శాపముండాదంట. మన బతుకులు ఇంతే అని సాబు అడిగిన దానికి పెద్ద సారాంశమే చెప్పి మా యవ్వ. ఇదంతా నా చిన్నప్పుడు. నన్ను 10వ తరగతి చదివే వరకు కొరబువ్వ జొన్నరొట్టి తినేవాళ్ళం. గాని ఇప్పుడు ఎవరూ చేసుకోరు. అందరింట్లో ఒరిబువ్వే వండుకుంటున్నారు. ఒరిబువ్వ తింటే శరీరంలో సత్తు ఉండదని మా ఇంట్లో ఇప్పుడు కూడా వారానికి 4-5 సార్లు కొరబువ్వ చేస్తారు. మా పక్కింట్లో నాగమ్మవ్వ గిన్నె నిండా సాబువ్వ, గిలాసు నిండా ఉత్తుపప్పు తీసుకొని వచ్చి మా ఇంట్లో కొరబువ్వ పుండు కురుపప్పు పెట్టించుకొని పోతాది. మీ ఇంట్లో కొరబువ్వ చేయరావ్వా అని అడిగితే, యాడు కరబువ్వ చేస్తారు పాపా, కొరబువ్వ చేయాలంటే కొరబియ్యం దంచల్లా, చెరగల్లా, మళ్ళీ నీళ్ళల్లో గాలించల్లా, ఇంత కలిపెట్టి వండుకోవల్లా. ఇప్పుడు ఆడోళ్ళకి అంత ఓపికలు ఆడుండాయమ్మా. బిరీన అద్దసేరు బియ్యం కడిగి సరేసరి పెట్టి బువ్వ వండుకుంటారు. ఇంకా అదేమిదేమంటే ఇప్పుడేందో బువ్వ వండేకి కరెంటు గిన్నె వచ్చేదనంట కదా తల్లి, కరెంటుకి స్విచ్ పెడితే రవించేపు బువ్వ ఉడుకుతాదంట. ఏమి చిత్రకాలం వచ్చేదనమ్మా, దంచేది లేదు, ఇసిరేది లేదు, నూరేది లేదు, అన్నీ ఆ కరెంటు మిషన్లతో చేపించుకుంటారు.
ఏరే ఏమి పని పాట లేదు. దానికే కదా మనుషులకి లేనిపోని రోగాలు వస్తుండాయి. ఏం చేయాల పాపా, మా ఎట్లా ముసలోళ్ళు శాతకాక కోడన్లు ఏం పెడితే అది తినల్లమ్మా అని బాధపడుకుంటా మారుతున్న కాల పరిస్థితుల్ని పాఠం చెప్పినట్లు చెప్పేడిసా జేజమ్మ. ఇప్పుడు అందరింట్లో ఒరుబువే చేసుకుంటారు. సాబువుని రకరకాలుగా వంకాయ బాతని, మామిడికాయ బాతని, పులిహోరని, చిత్రాన్నమని చిత్ర విచిత్రంగా సాబువు సొగసులద్దుకుంటుండాది. జనాలు సామికి సత్యంగా సాబువు పెట్టకుండా మనుషులు తినేదానికి దాంట్లోకి ఎల్లి ఉల్లి అని యావావో వేసుకొని చేసుకుంటుంటే సామికి కోపం రాదా మరి? అన్నింటికీ రంగులద్ది కల్తీ చేసి, కల్తీ కనబడకుండా కలర్లు కొట్టి దేవుణ్ణి మోసం చేసి దేవునికి కూడా రంగులేయాలని మనిషి ఆరాటపడుతున్నాడు. ఏం కలికాలం వచ్చేదిరా దేవుడా! ఈ ఒరుబువు తిని మనిషికి సత్తువు లేకుండా నీరసమైపోయి యావావో సుగురు వ్యాధులు వస్తుండాయంట. పని చేసేకి చేత కాకుండా అయిపోతుండదంట. దానికే ఇప్పుడు అందరూ కొరబువ్వ జొన్న రొట్టె తినబట్టినారు. ఇంట్లో చేసుకుని చేత కాకపోతే బయట బజార్లో కొనుక్కొచ్చుకొని తింటుండారు. మళ్ళీ మనిషి పాతకాలానికి పోతున్నట్లుండాది. యా అంగులు పొంగులు రంగులు లేని ఆ పాతకాలమే వస్తే ఎంత బాగుంటాదో.